ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతఃకాల ఆరాధనలో ప్రవేశించిన నాయన కుటుంబాలు, వారి బిడ్డలను నాయన మీరు ఆశీర్వదించండి. నాయన నీ సన్నిధి నిత్యము తండ్రి నాయన మాతో ఉంచుమని, నాయన వాక్య ధ్యానాల్లో పాల్గొంటున్న వారిని, వారి వారి బిడ్డలను సకల ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోటయు నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోటయు నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. జీవనావలో తుఫాను చెలరేగిన, ఆత్మీయ జీవితంలో అలలు ఎగిసిన, జీవనావలో తుఫాను చెలరేగిన, ఆత్మీయ జీవితంలో అలలు ఎగిసిన, నాకు తోడయుండును, నన్ను దరి చేర్చును, చుక్కాని దారి చూపును. నాకు తోడయుండును, నన్ను నడిపించును, చుక్కాని దారి చూపును. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోటయు నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోటయు నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.
ప్రియులారా, ప్రభు పేరిట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున శుభాలు తెలియజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నా. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా, సంతోషంగా ఉన్నారా? దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనాన్ని కలిసి చదువుకుందాం. ఆరవ వచనం, ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు, కానీ అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతము కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుచూ ఉన్నది. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఈ ఉదయకాలం దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతూ ఉన్నది. ఒకవేళ మీకు సంతోషం కలుగుతూ ఉన్నదేమో, కానీ ఆ తదుపరి మీకు శోధన కలుగుతుంది. దాని వలన మీరు దుఃఖపడుతూ ఉంటారు. మీకు ఆ శోధన వలన దుఃఖము కలుగుతుంది అని పరిశుద్ధ లేఖనము మాట్లాడుతూ ఉన్నది. వాక్యాంశాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు శోధించబడుట, అందుకే దైవవాక్యము అంటూ ఉన్నది, నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుచున్నది. దుఃఖము కలగటానికి కారణమట శోధన అని దైవవాక్యము సెలవిస్తూ ఉంటున్నది ప్రియులారా. మరి శోధన కలుగు చేసేవాడు ఎవరు? శోధకుడు కదా. శోధకుడు అంటే దైవ గ్రంథములో అపవాది అని సెలవిస్తున్నది. అపవాది అనే మాటలకు పుట్నోట్లో సాతాను అని వ్రాయబడుతూ ఉన్నది. మరి ఈ యొక్క శోధకుడు లేక అపవాది లేక సాతాను వాళ్ళు ఎప్పటి నుండి ఉన్నారు అని ఆలోచన చేస్తున్నప్పుడు సృష్టి ఆరంభము నుండి కూడా వారు ఉన్నారు. మొట్టమొదటిగా శోధించబడిన వారు ఏదెను వనములో ఆదాము హవ్వ అని మనకు వాక్యము ద్వారా ఎరగై ఉన్నాం.
శోధకుడు ఏ విధంగా శోధిస్తాడు అంటే, మన అవసరతను ఎరిగినటువంటి అపవాది మన అవసరతలు తీర్చుకుంటానికి మనం చేసే పనులు తప్పు కాదు అని మనల్ని ఎడ్యుకేట్ చేస్తూ ఉంటారు. ఇది చిన్నదే, ఈ చిన్న విషయమే కదా, చిన్న కార్యమే కదా అంటుంటుంది ప్రియులారా. కాబట్టి మనకు దుఃఖము కలుగుతుంది, కారణము శోధింపబడుతూ ఉంటాం. ఈ పరిశుద్ధ గ్రంథములో అనేక మంది భక్తులు శోధించబడ్డారు. శోధనకు నిలిచిన వారు ఉన్నారు, శోధనలో తప్పిపోయిన వారు ఉన్నారు. అపవాది శోధిస్తుంది అని చెప్పటానికి యేసు ప్రభు యొక్క వృత్తాంతము మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం మొదటి వచనం నుంచి మనకు తెలుసు. అపవాది కొరకు పేతురు పత్రికలో రాయబడింది, మీ విరోధియగు అపవాది. అపవాది is not at all a good friend to us. అతడు మనకు ఒక మంచి స్నేహితుడు కాదు. మన మంచి స్నేహితుడు మన మంచిని కోరుతూ ఉంటాడు ప్రియులారా. చెడ్డ స్నేహితుడు ఏం చేస్తాడంటే, పర్వాలేదులే, ఈ వేళటకే కదా, ఈ కొంచెమే కదా, ఈలాగున తనని కూడా తన వలె ఆ చెడ్డ కార్యాలు చేయటానికి ఎంకరేజ్ చేస్తుంటాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యములో మనం చూస్తున్నాం, దేవుడు ఆనందాన్ని ఇచ్చాడు, కానీ ఆనందము దుఃఖముగా మార్చబడుతుంది. కారణము శోధకుడు. శోధకుడు శోధన కలిగిస్తాడు. దైవవాక్యాన్ని మనము ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రియులారా, ఈ శోధన కూడా నానా విధాలుగా, ఒక్క విధము అని కాదు, అనేక రీతులలో అపవాది శోధన కలుగు చేస్తూ ఉంటారు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వచనములో, దేవుడు కీడు విషయమై శోధింపడు. మానవుడు అనుకుంటాడు, ఏదైనా శ్రమ కలిగినప్పుడు, శోధన కలిగినప్పుడు, అయ్యో దేవుడా నాకే ఇంత శ్రమ కలిగింది, వేదన కలిగింది, నష్టం కలిగింది, శోధన కలుగు చేసింది ఎందుకయ్యా అని వాపోతూ ఉంటాడు. యేసుక్రీస్తు ప్రభు శోధన కలుగు చేసే దేవుడు కాదు, శోధన తప్పించే దేవుడు. నీవు నేను శోధనలో పట్టానికి కలిగిన కారణం దైవవాక్యం బైబిల్ మాట్లాడుతుంది. దేవుడు కీడు విషయమై శోధింపడు, ఆయన ఎవరిని శోధింపడు. కానీ ఎవడైనాను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు. ఎందుకంటే శోధన ఆయన కలుగు చేయడు.
పద్నాలుగో వచనంలో ప్రతివాడు కూడా తన స్వకీయ దురాశల చేత ఈడ్వబడి మరులు కొల్పబడిన వాడై శోధించబడుచూ ఉన్నాడు. ప్రతివాడు శోధించబడటానికి కలిగిన కారణాలు చెబుతుంది పరిశుద్ధ గ్రంథం. తమ స్వకీయ దురాశల చేత ఈడ్వబడి మరులు కొల్పబడిన వాడే ఇక్కడ శోధించబడుతూ ఉన్నాడు. స్వకీయ దురాశ, దురాశ గర్భమును ధరిస్తుంది, పాపమును కంటుంది, పాపము పరిపక్వమవుతుంది, అది మరణము కంటుంది అని దేవుని యొక్క వాక్యం. కాబట్టి దేవుని యొక్క వాక్యం తిమోతికు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయములో తొమ్మిదో వచనాన్ని చూస్తున్నప్పుడు, ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాశలలో పడుదురు. అటు మనుష్యులు నష్టములోను నాశనములోను వాళ్ళు ముంచివేయును అని దేవుని యొక్క వాక్యం. మన సంపాదన కష్టార్జితం మోసపోవటానికి, పోగొట్టుకుంటానికి దానికి కలిగిన కారణాలు ఏమిటి అని ఆలోచన చేస్తే లోక సంబంధంగా మనము శోధించబడుతున్నాం. ఏ విధంగా అని ఆలోచన చేస్తే ధనవంతులు అగుటకు అపేక్షించేవారంటే, కోరుకునేవారంటే వారికి శోధనలు కలుగుతాయి, వారికి శ్రమ కలుగుతుంది. అనగా ఉరిలోను అవివేక యుక్తములను హానికరములైన అనేక దురాశలలోను పడుదురు. అటివి మనుష్యులను నష్టములోను నాశనములోను ముంచి ఎత్తును అని దేవుని యొక్క వాక్యం. కాబట్టి లోకములో ఇటువంటి తత్వాలు, ఆలోచనలు, ఉద్దేశ్యాలు కలిగి ఉన్న ఎవరమైనా కావచ్చేమో. అపవాది కలుగు చేసే దురాశ వలన మోసపోతాం అని దేవుని వాక్యం. మనుష్యులే కదండి మోసపోవటానికి, దేవుణ్ణి కూడా మోసగించాలని, శోధించాలని అపవాది ప్రయత్నించింది. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం మొదటి వచనములో, అప్పుడు యేసు అపవాది చేత శోధించబడుటకు ఎత్తైన కొండ మీదకు తీసుకుని పోయింది. ఏడవ వచనంలో చూస్తే ప్రభు అయిన దేవుడు అక్కడ శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము అనేవి లోక సంబంధమైనటువంటి ఆశలు అపవాది యేసయ్యకు చూపెట్టినప్పుడు ప్రభు వాటిని గెలిచి జయశీలుడుగా అంటున్న మాట, ప్రభు అయిన నీ దేవుని శోధింపవలదు. మానవుని కంటికి చెవికి ఎంతో ఇష్టమైనటువంటి రీతిలో కనిపించేవి, మాట్లాడేవి, వినేవి కలుగు చేసినప్పుడు మానవుడు ఏం చేస్తాడంటే సరెండర్ అయిపోతాడు అపవాదికి. కానీ యేసుక్రీస్తు ప్రభు ఏం చేస్తున్నాడంటే అపవాదిని గద్దిస్తూ ఉంటున్నాడు. సతానా వెనక్కు పో. అవును ప్రియులారా, ముగింపుగా హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేనవ వచనములో మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావము లేనివాడు కాడు గాని ఈ లోకములో జీవించిన కాలమంతటిలో కూడా ఆయన శోధించబడ్డాడు. శోధనలలో మనవలే సహానుభావము కలిగిన వాడే, కానీ సమస్త విషయములలో మనవలే శోధించబడినను ఆయన పాపము లేనివాడిగా ఉండాడు. ఈ ఉదయకాలపు ఆరాధనలో మానవుని శోధించినప్పుడు అపవాది శోధనలో పడుతూ ఉంటాం. కానీ ప్రభువుని కూడా అదే అపవాది శోధించింది, ఆయన ఎదిరించాడు. మరి ప్రభువుని కలిగి ఉన్నటువంటి మనమును కూడా అపవాది కలిగించే శోధల నుండి తప్పించబడి అపవాది కలుగు చేసే దుఃఖాన్ని మనం దూరపరచడానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, శక్తి కలిగిన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవిచ్చిన శ్రేష్టమైన వాక్యాన్ని మా కొరకు దీవించి నీ శక్తి కలిగినటువంటి వాక్యము చేత నైనా శక్తిహీనులమైనటువంటి మమ్ములను నీలో శక్తివంతులముగా సిద్ధపరచు నాయన. ప్రభువా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించి నాయనా, మరలా తండ్రి నాయనా, అనేకమైన స్థలాలలో కరోనా నాయన ప్రబలుతూ ఉంది. అది ఎవరికి ప్రమాదము కలుగుకుండునట్లు నాయన నీవే కనికరించి తప్పించమని, ఒకవేళ నాయన వాటికి గురి అయినటువంటి వ్యక్తులను స్వస్థపరిచి బలపరచమని ప్రార్థిస్తున్నా. అనేక రకాల పరీక్షలు రాస్తున్న బిడ్డలకు జయము కలుగుచేయ ప్రభా. ఇదిగో తండ్రి, ఎంసెట్ నీట్ ఎగ్జామ్ రాసిన బిడ్డలకు జయము కలుగుచే, డిఎస్సి కొరకు సిద్ధపడుచున్న బిడ్డల కొరకు ప్రభా, ఇదిగో తండ్రి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డల కొరకు జయము దాయిచ్చే, గర్భిణీ స్త్రీలు సుఖ ప్రసవము కొరకు వివాహ వ్యవస్థలో ప్రవేశించే బిడ్డలు నాయన మంచి నా ప్రభా వివాహ వ్యవస్థలో వారు ప్రవేశించగలుగునట్లు, సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానము కలుగు చేయమని ప్రార్థిస్తూ, ఎండల యొక్క తీవ్రత దూరపరిచి ప్రకృతి వైపరీత్యాలు దూరపరచమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధము చేస్తున్న వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించు. శోధనలోనికి తేక కీడు నుండి తప్పించు. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఆరాధనలో ఏకీభవించిన ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.